అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం యస్తస్తంభ సహసా విజ్మో అంతాన్ బృహస్పతిస్త్రిషధస్తో రవేణ తం ప్రత్నాస ఋషయో దీధ్యానాః పురో విప్రాదధిరే మంద్రజిహ్వం. ఋగ్వేద మంత్రము భావార్థము: ముల్లోకములలో వ్యాపించి తన దక్షత మరియు ఆదేశాల చేత సృష్టి ఆరంభము నుండి విశ్వంపై నియంత్రణ వహించి ఉన్న భగవానుని సనాతనులైన ఋషులు మరియు మేధావులు ధ్యానిస్తూ తమ హృదయంలో నిరంతరం నిలుపుకుంటున్నారు. ఇక్కడ వివరణ, అందరూ ఈ వివరణను అర్థం చేసుకోవాలి. భావార్థంలో ఉన్న దాన్ని గురువుగారు విశేషంగా మనకు వివరించి తెలియజేశారు. మనుష్యుల యొక్క భావాలు ఉన్నతంగా ఉండాలి. అధమ తక్కువ భావాలు కలవారు సాధారణంగా అధములుగానే ఉంటారు. అంటే ఒక మనిషి అనేవాడు విశాలమైన భావాలు, ఉన్నత భావాలతో కలిగి ఉండాలి. అలా కాకుండా ఎవడైనా తక్కువ భావాలు కలిగిన వాడు అతను అధములుగా ఉంటారు. వేదం ఉత్క్రామాత పురుష అనగా ఉన్న స్థాయి నుండి ఉన్నత స్థాయికి ఎదుగుమని ఎప్పుడో ఆదేశింది ఆదేశించింది. అంటే మనము ఎప్పుడూ ఎక్కడ ఉంటామో అక్కడే ఉండకూడదు. ఆ స్థానము నుండి ఇంకా ఉన్నత స్థాయికి ఎదగడానికి ప్రయత్నం చేయాలి అని వేదము తెలియజేస్తున్నది. అంటే వర్తమాన స్థాయితో సంతృప్తి పడి జీవించకు, ఉన్నత స్థాయికి చేరుకునేందుకు ప్రయత్నించమని వేద మనోగతం. అంటే నువ్వు ఎప్పుడు ఎక్కడ ఉన్నావో అక్కడ అలానే ఉండాకు, ఉన్నతి చెందు అని వేదం చెప్తున్నది. అందుచేత మానవుడు అల్పుడుగా ఉన్నంతకాలం సుఖపడలేడు. వాడు ఎక్కడుంటే అక్కడే ఉంటే వాడు సుఖపడలేడు. సుఖపడాలంటే ఉన్నత స్థితి కోసం గట్టి ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనకు సుఖాలు కావాలి అనుకుంటే మనం ఏం చేయాలి? నిరంతరం మనం అక్కడే ఉండకూడదు. మన ఉన్నత స్థితికి వెళ్ళినప్పుడు మనకు సుఖాలు అనేవి వస్తాయి. మరి దానికోసం ఏం చేయాలి? గట్టి ప్రయత్నం చేయాలి అని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. చాందోగ్యోపనిషత్తులో సనత్కుమారుడు నారద మహర్షితో యో వై భూమా తత్సుఖం నా అల్పే సుఖమస్తి, చాందోగ్యోపనిషత్తులో ఈ విధంగా చెప్పబడింది. ఎవడు సర్వోన్నతుడో అతడే సుఖి, అల్పుడికి సుఖమెక్కడా అని ఉపదేశించింది కూడా. అంటే అల్పుడైనటువంటి వాడికి సుఖం లేదు, ఎవడు ఉన్నత స్థాయిలో ఉంటాడో వాడికే సుఖం ఉంది అని చాందోగ్యోపనిషత్తు కూడా తెలియజేస్తున్నది. అందుచేత మానవులారా, సర్వోన్నతులు కావడానికి మహాత్ములతో సత్సంగం చేయండి. మీరు డెవలప్ కావాలి, ఉన్నతి చెందాలంటే ఏం చేయాలి? మహాత్ములైనటువంటి గొప్ప ఆత్మ కలిగినటువంటి వారి యొక్క సత్సంగం చేయండి, వారితో కలవండి. సత్సంగం అంటే కలవడం. ఒక చిన్న మట్టిగడ్డను పట్టుకొని వదిలిపెట్టండి, ఏం జరుగుతుంది? క్రిందే పడుతుంది. ఎందుకు? ఆకర్షణ శక్తి వలన అలా జరుగుతుందని వేరే చెప్పనవసరం లేదు. ఇప్పుడు ఒక మట్టిగడ్డను మనం పైకి తీసుకొని కింద వేస్తే అది కిందకే పడుతుంది కానీ వేరే రకంగా పోదు. ఎందుకలా అంటే దాని కింద భూమికి ఆకర్షణ శక్తి అనేది ఉంది కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. ఇది మళ్ళా ఎవరు దీనికి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. జడ పదార్థములైనటువంటి పృథివ్యాధులలో ఆకర్షణ శక్తికి సంబంధించిన జ్ఞానము ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడి నుండియో రాలేదు. అట్టి శక్తి సృష్టి వ్యవస్థలోనే నియమింపబడి ఉంది. అదే మట్టిపెడ్డ క్రింద పడటం ద్వారా సూచింపబడింది. దానివల్ల అలా జరిపించే శక్తి ఉన్నట్లు కూడా స్పష్టపడుతుంది. ఆ శక్తికి సర్వ బ్రహ్మాండాలను తన నియామక శక్తి ద్వారా నిర్వహిస్తూ ఉంటుందని కూడా అనుమాన ప్రమాణం చేత ఊహకు అందిపోతుంది. అంటే ఇప్పుడు జడ పదార్థమైనటువంటి భూమికి ఆ దాన్ని లాక్కోవాలనేటటువంటి జ్ఞానము అది లేదు. మరి ఈ బ్రహ్మాండానికి ఆ శక్తి నింపినటువంటిది ఎవరు అంటే అది పరమాత్మ అని ఇక్కడ తెలియజేస్తున్నాడు మహర్షి గురువుగారు. ఆ శక్తితో అతడు సర్వ సృష్టిని తన వశంలో ఉంచుకోగల శక్తి సామర్థ్యాలు కలవాడని అర్థమవుతుంది. అట్టి సర్వశక్తిమంతుడు సమస్త బ్రహ్మాండాల సంపూర్ణ జ్ఞానము కలిగి ఉన్నాడని కూడా బోధపడుతుంది. అంటే ఆ సర్వ సృష్టి నియామకుడు తప్పక సర్వవ్యాపకుడు, సర్వజ్ఞుడుగా ఉంటాడు. ఈ విధంగా సృష్టికర్తత్వాన్ని గురించి ఈ ఋగ్వేద మంత్రములోని ప్రథమార్థము యస్తస్తంభు సహసా విజ్మో అంతాన్ బృహస్పతి శ్రియద్ధశోరవేనా.
అనగా త్రిలోకములలో పరివ్యాప్తుడైన భగవంతుడు తన ఆదేశాన్ని సృష్టి ఆరంభము నుండి సమస్త విశ్వం పైన విశేషంగా స్థాపించి ఉన్నాడు అని సూత్రీకరించింది. ఇక్కడ పరమాత్మ ముల్లోకములలో అంటే ద్యులోకము, అంతరిక్షలోకము, భూలోకము, ఈ ముల్లోకములలో పరమేశ్వరుడు వ్యాపించి ఉన్నాడు అని ఈ మంత్రంలో మనకు తెలియజేస్తున్నాడు పరమాత్మ. బృహస్పతి అనగా సర్వోన్నత జగత్ రక్షకుడు తన ఆదేశాన్ని విశేషంగా సమస్త లోకముల యొక్క ఆద్యాంతాల వరకు పరివ్యాప్తము చేశాడు. అయితే ఇక్కడ పరమాత్మ యొక్క శక్తి ఒక చోటకే పరిమితం లేదు, ఈ విశ్వంలో అంతటా ఉన్నది, మొత్తం పరివ్యాప్తమై ఉన్నది. ముల్లోకములలో ఒకే సమయంలో అంతటా అన్నిటిలో నిండి ఉండటం చేత, అంటే సృష్టికి కారణరూపకంగా కార్యరూపంగా ఆయనే విరాజమానుడై ఉన్నాడని భావము. ఈ యొక్క విశ్వము యొక్క ఈ ఈ పరిశీలన చేస్తే ప్రతి ఒక్క బుద్ధి ఉన్నటువంటి మానవుడికి భగవంతుడు ఉన్నాడు అని తెలుస్తుంది. ఎందుకంటే ఈ సృష్టి అంత రచన మహా అద్భుతం, ఊహకు అందదు, మానవుడి ఊహకు అందదు. అంత అద్భుతంగా విచిత్రంగా శక్తితో పరమాత్ముడు అంతటా నిండి దీన్ని నడిపిస్తున్నాడు. ఇదే సృష్టిగిన చేయకపోయి ఉంటే భగవంతుని యొక్క శక్తి జ్ఞానము ఎవరికి తెలిసి ఉండేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కడు ఈ సృష్టిని గమనించి భగవంతుని తెలుసుకోవచ్చు. అందుకే ఇది ఉపమానంగా మనకు కనపడేటట్టుగా తెలియజేశాడు పరమాత్మ. కావున ఇక్కడ విరాజమానుడై ఉన్నాడని తెలియజేస్తుంది. అందుచేత పరమాత్మ సృష్టిలో ఏకదేశి కాడు, ఆయన ఒక ఒక స్థానానికి పరిమితమైన వాడు కాదు, సర్వదేశి అని స్పష్టమవుతుంది. అంతటా వ్యాపించి ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఈ సృష్టిని బాగా పరిశీలన చేస్తే అర్థమవుతుంది. తర్వాత ఇట్టి జగత్ నిర్వహణ ఆయన దక్షత చేతనే నిర్వహింపబడుతుంది. మరి ఈ జగత్తును సృష్టించాడు, మరి దీన్ని నిర్వహణ చేయాలి కదా. నిర్వహణ చేయాలంటే అది సామాన్యమైన విషయం కాదు. అది ఒక్క పరమాత్మ యొక్క సర్వవ్యాపకుడు సర్వశక్తివంతుడైనటువంటి పరమాత్మ చేతనే ఈ జగత్ నిర్వహణ అనేది జరుగుతుంది.
జగన్నియామకుడైనటువంటి ఆ పరతత్వంలో ఉన్న మరో విశేషం మంద్రజిహ్వత అంటే మధురమైనటువంటి జ్ఞాన ఉపదేశకుడని అర్థము. ఇదే మంత్రంలో ఈ పదం వచ్చింది, మంద్రజిహ్వత అని. అంటే ఇక్కడ మధురమైన జ్ఞాన ఉపదేశకుడని అర్థం. పరమాత్మ మధురమైన జ్ఞానాన్ని ఉపదేశం చేశాడు. ఏమిటి ఆ జ్ఞానము? వేదం. వేదము అంత మధురమే. మధురం అంటే ఎంతో ప్రీతి అని అన్నమాట, ఎంతో మంచి శుభమని. ఆ జ్ఞాన ఉపదేశము జీవులకు పరమ ఆనందాన్ని కలిగిస్తుంది. ఎవరైతే వేదము చదవడము, వినడము, వేదం ప్రకారం ఆచరిస్తాడో అతడికి పరమ ఆనందం అనేది కలుగుతుంది. గుర్తుపెట్టుకోవాలి. దానికోసమే జ్ఞానులు, బ్రహ్మ ఆనంద అభిలాషులు నిత్యము ధ్యానం చేస్తూ ఉంటారని ఋగ్వేద మంత్రము ఈ మం తం ప్రత్నాసః ఋషయో దీధ్యానః పురో విప్రాదధిరే మంత్రజిహ్వం. చూడండి, ఇక్కడ ఈ మంత్రములో ఇంకొక మనకు ప్రమాణం పరమేశ్వరుడు చెప్తున్నాడు. అందుకే సనాతనులైనటువంటి ఋషులు, మేధావులు అంటే విద్వాంసులని అర్థం. మేధావి అంటే విద్వాంసుడని. ధ్యానిస్తూ మధుర ఉపదేశకుడైనటువంటి ఆ భగవానుని ముందుగా హృదయములో నింపుకున్నారని భగవన్ మహిమను ప్రశంసించింది. ఈ మంత్రంలో మనకు పరమేశ్వరుడు ఏం చెప్తున్నాడంటే, ఋషులు, విద్వాంసులు ఈ యొక్క జ్ఞాన ఉపదేశకుడైనటువంటి పరమాత్మను తమ హృదయములో నింపుకొని నిరంతరం ఎల్లప్పుడూ ధ్యానిస్తున్నారు అని చెప్తున్నాడు. మంద్రజిహ్వతలో మరొక ముఖ్యాంశం, వేదము శాసనరూపకంగా బోధించినట్లు బహిరంగంగా కనపడినా అది జీవన ప్రయాణములో కటుత్వాన్ని కాక మాధుర్యాన్ని నింపేదిగా భగవత్ ఉపదేశం ఉంటుంది. కాబట్టి భగవంతుడు మంద్ర అనగా మధుర జిహ్వ మాటలు కలవాడుగా మంత్రము కీర్తించింది. యుద్ధ సూక్తాలలో కూడా వేదపురుషుడైన పరమాత్మ వచనాలు సుమధురంగానే ఉంటాయని వేదవేత్తలు శ్లాఘిస్తారు. అంటే యుద్ధరంగంలో కూడా భగవంతుని యొక్క వాణి ఎట్లుంటుంది? మధురంగానే ఉంటుందంట పదం పలకడం కూడా. అక్కడ ఆ వాణి, ఆ ఉపదేశంలో కూడా అంత చక్కగా పరమాత్ముడు ఈ యొక్క వేద జ్ఞానాన్ని మధురంగా ఇచ్చాడు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు పరమేశ్వరుడు. లోకంలో ప్రతి వ్యక్తి దైవ ధ్యానం చేస్తాడు.
లోకంలో మనం అందరూ చేస్తున్నారు ధ్యానం. ఎవరు? ముస్లింలు చేస్తున్నారు, క్రిస్టియన్లు చేస్తున్నారు, భగవంతుని కళ్ళు మూసుకుంటే ధ్యానం అని చేస్తున్నారు. అలాగే ఇంకా బుద్ధుని వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా, ఇక పిరమిడ్ వాళ్ళు అందరూ ధ్యానం చేస్తున్నారు. అయితే ఇక్కడ అది నిజంగా ధ్యానమా? వాళ్ళు చేసేది ధ్యానమేనా? ధ్యానానికి ముఖ్యంగా ఋషిత్వం మరియు విప్రత్వం అనే రెండు లక్షణాలు ఉండాలి. ధ్యానం చేసే వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు, మీరు ధ్యానం చేస్తున్నారు, బాగానే ఉంది, మీరు చేసేది ధ్యానమేనా? అసలు మీరు చేసేది ధ్యానమైతే అందులో చూడండి, ముఖ్యంగా ఋషిత్వం ఉండాలి, తర్వాత విప్రత్వం అనే రెండు లక్షణాలు ఉండాలి. ఇక్కడ ఆ రెండిటి గురించి తెలుసుకుందాం. చూడండి, ఋషి దర్శనాత్ అన్న వచనానుసారం ఒక దృశ్యమైనటువంటి జగత్తులోని సత్యతత్వాన్ని గ్రహించిన వాడే ఋషి. ఈ సృష్టిలో ఉన్నటువంటి, ఈ జగత్తులో ఉన్నటువంటి సత్యాన్ని, ఆ యొక్క తత్వాన్ని గ్రహించినటువంటి వ్యక్తిని ఋషి అంటారు. ఈ జగత్తు సర్వ ఈ జగత్తు సత్వ రజస్తమో గుణ నిర్మితం, దానిచేత అది సంసార బంధన హేతువు. దానిని దర్శించినటువంటి ఋషిని సంసార పాశం బంధిస్తుందా? బంధించదు. కానీ మనిషి మాయ చేత చాలాసార్లు తన జ్ఞానాన్ని మరిచిపోతాడు. సత్వ రజస్తమో గుణ నిర్మితమైనటువంటి ప్రకృతిలో ఋషులను కూడా మోహపరిచి వారి జ్ఞానాన్ని మరిపించేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉంది. చూడండి, మా అందరూ దీన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఈ ప్రకృతిలో ఒక మాయ ఉంది, అది ఋషులను కూడా మాయ చేస్తుంది అని చెప్తున్నాడు పరమాత్ముడు. అంత శక్తి ఉందంట ఈ ప్రకృతిలో. ఋషులంటే ఇక్కడ జ్ఞానులు, జ్ఞానులను కూడా ఇది మాయ చేసే శక్తి ఉంది. ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇంకా సాధారణ మనిషి ఎట్లా దీంట్లో చిక్కుకోకుండా ఉంటాడు? ఇది జ్ఞానులను కూడా మాయ చేసే శక్తి దీనికి ఉందంటే ఈ ప్రకృతికి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, గమనించాలి ఇది అందరూ. ఆ గుణమే విప్రత్వము. మేధావులుగా అందుచేత జ్ఞానము ఒక్కసారి కలిగితే సరిపోదు, తరచుగా దానిని అభ్యాసం చేత హృదయములో సుస్థిరపరుచుకోవాలి. చూడండి, ఇక్కడ మొట్టమొదట ఏం చెప్పబడింది? ఋషిత్వం అని చెప్పబడింది. ఋషిత్వం అంటే ఈ సృష్టిలో జగత్తులో ఉన్నటువంటి జ్ఞానమునంతా ఆర్జించడము, దర్శనం చేయడము, అది ఋషిత్వం. తర్వాత రెండవది ఏంది? జ్ఞానం కలిగితేనే సరిపోదు, ఆ జ్ఞానాన్ని సుస్థిరపరుచుకోవాలి, నిలుపుకోవాలి అని ఇక్కడ చెప్తున్న దాన్నే విప్రత్వం అంటారు. ఇది రెండవ లక్షణం.
ఇక మేధావులుగా బుద్ధిమంతులుగా ఈ విప్రత్వం శీలమున్నవారినే లోకము సమాదరిస్తుంది. హృదయములో సుస్థిరపరుచుకునే బుద్ధి లేదా మేధను అనుగ్రహించమని వేదములో పలుచోట్ల ప్రార్థనలు కనపడతాయి. ఉదాహరణకు ఈ క్రింది యజుర్వేద మంత్రాన్ని చూడండి. యాం మేధాం దేవగణాః పితరచ్చోపాసతే తయా మా మధ్య మేధయాగ్నే మేధావినం కురు స్వాహ. ఇది మనము యజ్ఞంలో కూడా ఈ మంత్రము ఇచ్చి ఆహుతి ఇస్తాం. ఇక్కడ ఈ మంత్రంలో ఏం చెప్పబడుతుందంటే చూడండి, సర్వ శ్రేయోదాయకుడైనటువంటి ఓ ప్రభు పరమేశ్వర, నిష్కామ కర్మయోగులైనటువంటి విద్వాంసులు పొందే బుద్ధి లేదా మేధస్సును నాకు అనుగ్రహించి మేధావిని చెయ్యుము. భగవంతుని ఈ విధంగా ఆహుతి ఇస్తే ప్రార్థిస్తాం. నిష్కామ కర్మయోగులైనటువంటి వారు వాళ్ళు ఏ మేధస్సుతో కూడుకొని ఉంటారో ఆ మేధస్సును నాకు అనుగ్రహించి ప్రసాదించుము. అంటే మనం భగవంతుని కోరేది మేధస్సును కోరాలి. ఆ మేధస్సు ఎలా ఉండాలి? నిష్కామ కర్మయోగులు ఏ మేధస్సు కలిగి ఉంటారో ఆ మేధస్సును మాకు అనుగ్రహించు, అది కోరుతుంది ఇక్కడ. మేధావి కాని వానికి లౌకిక జీవనము కూడా దుర్భరమే. ఇక మేధావి కాని వాడికి ఈ లౌకికంగా భౌతికంగా జీవించాలన్నా కానీ కష్టమే. అంటే నువ్వు లౌకికంగా సుఖపడాలన్నా పారమార్థిక సుఖం కావాలన్నా నువ్వు మేధావి కావాల్సిందే. కాబట్టి ఇక్కడ మరి లోకములో ఎవరు మేధావి అంటే భగవంతుని ధ్యానము చేసేటటువంటి తత్పరుడే మహామేధావి, గుర్తుపెట్టుకోవాలి. అంటే మనము ధ్యానములో ఋషులు ఏదైతే భగవంతుని ధ్యానించారో నిత్యము అలా భగవంతుని ఎవరు ధ్యానం చేస్తాడో అతడే మహామేధావి అని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. మహామేధావులు కావాలంటే భగవంతుని ధ్యానం చేయాలి, గుర్తుపెట్టుకోండి. ఆ భగవంతుడు ఒక దే ఒక స్థానానికి పరిమితమైన వాడు కాదు. అంతటా జగత్తులో మొత్తము శక్తిని నింపి ఇందులో సర్వవ్యాపకుడై ఉన్నాడు. ఆ భగవంతుడే మనకు సర్వ మానవులకు వేద జ్ఞానమును, మధురమైనటువంటి వేద జ్ఞానమును ఉపదేశించాడు. ఆ భగవంతుని ధ్యానించాలి. అటువంటి వ్యక్తే మహామేధావి అని ఇక్కడ పరమాత్ముడు ఈ ఋగ్వేద మంత్రము ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు నుండే మీరు అందరూ చూసిన వాళ్ళందరూ భగవంతుని ధ్యానించండి. సర్వవ్యాపకుడైనటువంటి మీరు మహామేధావులైతారు, ఎంతో సుఖాన్ని పొందుతారు. ఓం తత్సత్.